Hi friends, Indo Saudi cultures YouTube ఛానల్కి స్వాగతం. గత వీడియోలో మనం ఇండియాలో ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళు సౌదీలో పనిచేసే ఇండియన్ ఎంప్లాయీస్కి వాళ్ళ ఓనర్స్ ఎలాంటి ఫుడ్ పెడతారో చూసాం కదా. ఈరోజు కూడా మనం అదే చూస్తూ ఉన్నాము. అయితే different different types of varieties పెడతారు ప్రతిరోజు కూడా. డైలీ బాస్మతి రైస్తో బిర్యానీ అయితే చేస్తారు. రంజాన్ స్పె స్పెషల్ మాసం కాబట్టి ఫుడ్ అయితే లేట్గానే పెడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే రంజాన్లో వారు ఉపవాస దీక్షలు చేస్తారు కదా, అందుకని ఎంప్లాయీస్ కూడా ఫుడ్ లేట్గానే పెడతారు. కాకపోతే మనకు వైట్ రైస్ అయితే ఎక్కువ ఇస్తారు రంజాన్ మాసంలో. ఈ బిర్యానీస్ కూడా ఎక్కువ చేసుకోరు. ఈరోజు అయితే మనకు బిర్యానీ అయితే పెట్టేశారు. ఈ బిర్యానీలో ఆలు అలాగే చికెన్ రెండు కూడా మిక్స్ చేసి ఉన్నాయి. చూడండి కర్రీ ఎలా ఉందో. ఈ soup curry mixed mixed soup curry, అలా చిన్న అలాగే చూశారు కదా ఎలా ఉన్నదో. అలాగే ఖర్జూరా కూడా చూస్తున్నారు. ఖర్జూరా కూడా రంజాన్ మాసంలో స్పెషల్గా ఎక్కువ ఇస్తారు. ఇది కేజీ ఖర్జూరా చూడండి. అలాగే సమోసా చూసారా, సమోసా కూడా మీకు కనబడుతుంది వీడియోలో. చూస్తున్నారు కదా సూప్ ఎలా ఉందో, సూప్ కర్రీలోకి ఇగో చూడండి. అలాగే పప్పు కూడా ఇచ్చారు తినడానికి. అంటే ఇక ఈ ఫుడ్ మొత్తం కూడా మనకు ఒక రోజు మొత్తం సరిపోతుంది. ఒక రోజుకు మొత్తం సరిపోయే ఫుడ్ అయితే ఇస్తారు. మనకు మార్నింగ్ టైంలో టిఫిన్స్ అయితే ఎలాంటివి ఇవ్వరు. దాదాపుగా మ్యాక్సిమం ఏ ఓనర్ కూడా ఇవ్వరు మార్నింగ్ టైంలో టిఫిను. మధ్యాహ్నం ట్వెల్వ్కి అంటే పన్నెండు గంటల ప్రాంతంలో అయితే మనకు బిర్యానీ ఇస్తారు, ఫుల్ బిర్యానీ. అది మనకి ఒక రోజు మొత్తం సరిపోతుంది. బిర్యానీతో పాటు ఫ్రూట్సు, అలాగే స్వీట్సు, కేకు, అలాగే కొందరు డ్రింక్స్ కూడా ఇస్తారు. చూడండి ఇక్కడ ఆలు అలాగే చికెన్ కనబడుతుంది కదా బిర్యానీలో. Indo Saudi cultures YouTube ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.